Hello everyone, welcome back to my channel. ఇదైతే నేను లాస్ట్ సండే తీసిన వ్లాగ్ అనమాట. నాకు అప్లోడ్ చేయడానికి టైం అయితే కుదరలేదు. ఇంక ఈ రోజు అయితే నేను లాస్ట్ సండే రోజు మార్నింగ్ పూజ చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నా అని చెప్పాను కదా. ఇంతకీ ఏ టెంపుల్ ఎక్కడ అనేది లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే తెలుస్తుంది అనమాట. లాస్ట్ వరకు చూస్తే మాత్రమే నేను ఎక్కడికి వెళ్ళా అనేది తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఎవరైనా సరే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఈ మొక్కు తీరిపోయి కూడా నాకు ఫోర్టీన్ ఇయర్స్ అయితే అయింది. నేను టెన్త్ క్లాస్లో టూ థౌజండ్ లెవెన్లో ఈ మొక్కు అయితే మొక్కినాను. మొక్కినప్పుడు ఆ మొక్కిన వన్ మంత్కే నాకైతే రిజల్ట్స్ వచ్చేసినాయి, మంచిగా మొక్కు అయితే తీరింది. కానీ నేను దేవుడికి మొక్కు తీర్చడానికి మాత్రం పద్నాలుగు సంవత్సరాలు పట్టిందనమాట. రాముడికి అరణ్యవాసం పూర్తి చేసుకుని పట్టాభిషేకం జరగటానికి పద్నాలుగు సంవత్సరాలు ఎలా పట్టిందో, ఆ రామయ్యకు మొక్కిన మొక్కు తీరటానికి కూడా నాకు పద్నాలుగు సంవత్సరాలు అయితే పూర్తయింది. ఎందుకు అనేది నాకు తెలీదు. ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను ప్రతి సంవత్సరం మొక్కు తీర్చాలి అని, కానీ అట్లా సంవత్సరం సంవత్సరం గడుచుకుంటూ పద్నాలుగు సంవత్సరాలు అయితే అయ్యింది. ఫైనల్గా అయితే నేను వచ్చే వేలో ఎన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నేను చూపించేసా చూపించేశాను ఈ వీడియోలో మీకు. ఇంతకీ ప్లేస్ అనేది మీరు గుర్తుపట్టారా అయితే కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే నేను మొక్కిన మొక్కు తీర్చుకునే టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి గుంటూరు కన్నవారి తోట సెకండ్ లైన్ కోదండ రామాలయం అనమాట. ఈ రామాలయం ఇప్పుడు కొత్తగా కట్టారంటే ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. మీరు గమనించుంటారా నా ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో. ఇంకా టెంపుల్కి వచ్చి కూడా నేను ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది. మా బాబు పుట్టక ముందు ఒక ఒక వన్ టైము టూ టైమ్స్ వెళ్ళినట్టున్న, ఎగ్జాక్ట్గా అయితే గుర్తు రావట్లేదు. అంతకుముందు అయితే చాలా చిన్న టెంపుల్ అనమాట ఈ టెంపుల్. ఇంకా కన్స్ట్రక్షన్ చేసేసి ఇలాగ కట్టారు, పెద్దగా కట్టారు. అంతకుముందు చిన్నగా ఉండేది. మా చిన్నపిల్లలప్పుడైతే పెద్ద సాయిబాబా విగ్రహం ఉండేది ఎంట్రన్స్లో, లోపల రాముల వారి విగ్రహాలు అయితే ఉండేవి. ఇంకా సాయిబాబాని కూడా ఇట్లా ఒక సైడ్ అయితే రైట్ సైడ్ పెట్టారు. ఇంక ఎదురుగా వచ్చేసి ఆంజనేయ స్వామి అది విగ్రహం ఉంటుంది. ఇంకా మనకి లోపల వచ్చేసి రాముల వారి విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. లాస్ట్ టైము శ్రీరామనవమి రోజే నేను టెంపుల్కి వద్దాం అనుకున్నా, కానీ అక్కడ కొంతమంది ముఖాలు చూడటం నాకు ఇష్టం లేదు. సో అందుకని చెప్పేసి నేను వాయిదా వేసుకుని ఎవరు లేకుండా ప్రశాంతంగా ఉండే టైంలో, అట్లాగో పిల్లలకు కూడా సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లలు కూడా టెంపుల్ తీసుకెళ్ళి అటు నుంచి అటు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్దాం అనే ప్లాన్తో అయితే వచ్చామన్నమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే బయలుదేరాం. జర్నీ చేసి వచ్చేసరికి ఫేసెస్ అలా అయిపోయినాయి అనమాట. ఇంకా ఫైనల్గా మా వారు పిల్లలు అయితే కొబ్బరికాయలు తీసుకుని వచ్చారు. వాళ్ళు వచ్చేంత వరకు నేను టెంపుల్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. మా బుడ్డోడు హెయిర్ చూడండి ఎలా అయిపోయిందో జర్నీ చేసి వచ్చేసరికి. ఇంకా టైగర్ అంతకుముందే నేను అడిగాను అనమాట, ఇట్లా నేను మొక్కుకున్నానండి నూటొక కొబ్బరికాయలు కొడతానని, అని ఎలా చేయాలి అని చెప్పేసి అడిగితే, అమ్మ ఒక్కసారి వంద కొబ్బరికాయలు కొడితే ప్రయోజనం ఉండదు కదా, సో మీరు అనుకున్నారు కాబట్టి పదకొండు కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి అర్చన చేయించుకోండి. మిగతా కొబ్బరికాయలు ఏవైతే ఉన్నాయో అవి అవి కూడా రోజు స్వామివారికి పూజ చేస్తాం కాబట్టి ఆ పూజ టైంలో మీ పేరు మీద మేము కొట్టి స్వామివారికి అర్చన చేస్తాము అన్నారు. సో ఇంకా అలాగ మనం పూజకి ప్రతిరోజు కూడా అంటే నైంటీ అంటే సరే ఒక పది కాయలు పోయినా ఎనభై కొబ్బరికాయలు ఉంటాయి. సో ఒక రెండు నెలల పాటు మన పేరు మీద స్వామివారికి అయితే ప్రసాదంగా అయితే మనకి ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి నేను అయ్యగారు చెప్పినట్టుగానే పదకొండు కొబ్బరికాయలు కొట్టాను. నేను ఐదో ఐదోనో ఆరో కొబ్బరికాయ కొట్టేటప్పుడు అయితే కొబ్బరి పువ్వు వచ్చిందనమాట. ఇంకా అలా వచ్చినప్పుడు అయితే మా నాన్న చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యింది. తనకి కొబ్బరి పువ్వు అంటే చాలా ఇష్టం మా నాన్నకి. ఇంకా పదకొండు కొబ్బరికాయలు కొట్టి అయ్యగారికి ఇచ్చేసి అర్చన అయితే చేపించుకున్నాము. అంతలోకి మా ఫ్రెండ్ కూడా వచ్చింది. మేము పూజ స్టార్ట్ చేయగానే మా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇంక మా ఫ్రెండ్ కూడా పూజ అయిపోయేంత వరకు ఉందన్నమాట. మీరు కూడా ఆ రాముల వారి ఆశీస్సులు తీసుకోండి. ఎప్పుడు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మన వేళలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అయితే నా కోసం మా ఆంటీ చేత పులిహోర చేయించుకొని తీసుకొచ్చిందనమాట. నిమ్మకాయ పులిహోర చేసి ఆంటీ చేతి వంట తిని నేను పదిహేను సంవత్సరాలు అయింది. మా ఫ్రెండ్ తీసుకొచ్చే వంటల్లో నాకు ఎక్కువగా పొడిపప్పు, మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళది వెస్ట్ గోదావరి సైడ్ అనమాట. సో అటువైపు ఏం చేస్తారంటే మామిడికాయని ఎండబెట్టి పచ్చడిలో ఆయిల్ లేకుండా పొడి పొడిగా చేస్తారు. ఇంకా మేము టెంపుల్లో అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత మేము టిఫిన్ చేసేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట గుర్తుండడం కోసం. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మా ఫ్రెండ్ అయితే నేను ఈ వీడియోలో యాడ్ చేయట్లేదు. నాకు ఈ పెయింటింగ్ అయితే చాలా బాగా నచ్చింది. అయితే మా ఫ్రెండే వేసింది అని నేను అనుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే ఫ్రూట్స్ అన్ను పూజ చేసుకుందనమాట మా ఫ్రెండ్. నేను వెళ్ళేసరికి ఏదో పూజ చేసుకుంటుంది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం పిల్లలకు కూడా పెట్టేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే లైక్.